షాబాద్లో శుక్రవారం జరగబోయే రైతు దీక్ష కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి, రాష్ట్ర నాయకులు కార్తిక్ రెడ్డి పిలుపునిచ్చారు. రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు అడ్డగోలు హామీలు ఇచ్చారని మండిపడ్డారు. ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి ప్రజలను మోసం చేశారని విమర్శించారు. ఇటు మహిళలకు బస్సు మాత్రమే ఫ్రీ ఇచ్చి చేతులు దులుపుకున్నారన్నారు.
రైతు వ్యతిరేక విధానాలకి వ్యతిరేకంగా రేపు షాబాద్ పట్టణ చౌరస్తాలో మా యొక్క వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు రాబోతున్నారు. ప్రభుత్వానికి రైతులకి ఏ విధంగా అయితే మోసం చేస్తున్నదో అది ప్రజలకు తెలియజేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ముమ్మాటికి రైతులకు రావాల్సిన రైతు బంధు కానీ, రైతు భరోసా కానీ, రుణమాఫీ కానీ, బోనస్ విషయాల్లో పెద్ద ఎత్తున గళం ఎత్తబోతున్నాం. కేటీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ, ముఖ్యంగా చేవెళ్ల నియోజకవర్గం సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ ఉన్న నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని మేము కోరుకుంటూ, రంగారెడ్డి జిల్లా మరియు వికారాబాద్ నుంచి కూడా ముఖ్య నాయకులు, వారి ప్రాంతాల్లో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి రావాలని కోరుకుంటూ, కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద ముమ్మాటికి మేము ఒత్తిడి పెంచి రైతుల తరఫున, రైతాంగం తరఫున ముమ్మాటికి మేము పోరాడబోతున్నాం. రేపటి నుంచి దానికి నాంది పలుకుతామని మీకు తెలియజేస్తాం.
ముందు పిసిసి అధ్యక్షుడిగా ఉండి అనేక అడ్డగోలు హామీలు ఇచ్చినాడు. ప్రజలకు కానీ రైతులకు కానీ ఒక గ్యారంటీ కార్డు కొట్టి కాంగ్రెస్ కార్యకర్తలు ఇంటింటికి తిరిగి ప్రచారం చేసినారు. ఆ కార్డు చూపించి ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి ఇంటింటికి పోయి కార్డు చూపించి హామీ ఇచ్చి అడ్డగోలు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఉచిత బస్సు తప్ప ఏ హామీ కూడా ఇంతవరకు అమలు చేయలేదు. గతంలో చూసినాం, రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ చేస్తాం, సంపూర్ణ రుణమాఫీ చేసినామని ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు మీటింగ్ పెట్టి పెద్ద ఎత్తున బహిరంగ సభలో ప్రకటించినారు, పూర్తి రుణమాఫీ జరిగిపోయిందని. కానీ గతంలో చూస్తే రుణమాఫీ మీదనే మూడు సార్లు మూడు రకాలుగా మంత్రులు మాట్లాడినారు. ఒకసారి నలభై ఆరు వేల కోట్ల రుణమాఫీకి అవుతుంది అన్నారు, క్యాబినెట్ మీటింగ్ పెట్టి నలభై రెండు కోట్లు అన్నారు, మళ్ళొకసారి ఇరవై ఆరు వేల కోట్లు అన్నారు, ఆడ పద్దెనిమిది వేల కోట్ల రుణమాఫీ చేసినామని ప్రకటించినారు. ఆడ చూస్తే ఎంత ఏడు వేల కోట్లే జమ చేసి ఇంతవరకు. రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు, నాలుగు వేల పెన్షన్ లేదు, తులం బంగారం లేదు, అన్ని ఎగ్గొట్టినాడు. వాటన్నిటికీ నిరసనగా షాబాద్ మండల కేంద్రం అంబేద్కర్ చౌరస్తాలో రేపు రైతు నిరసన దీక్ష చేపడతా ఉన్నాం. దీనికి పెద్ద ఎత్తున రైతులు తరలి వస్తూ ఉన్నారు. షాబాద్ మండలంతో పాటు చేవెళ్ల నియోజకవర్గం అన్ని మండలాల నుంచి ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా భారీ ఎత్తున ఆ సభకు రైతుల నిరసన దీక్షకు రైతులు తరలి వస్తూ ఉన్నారు.